కెనడాలో చేపల కోసం మాత్రమే చికెన్ మటన్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. మటన్ దొరకట్లేదు కానీ చికెన్ అయితే దొరుకుతుంది. వాల్మార్ట్లో దొరుకుతుంది. చాలా స్టోర్స్ ఉన్నాయి. వాల్మార్ట్లో నాకు ఏ స్టోర్కి వెళ్ళినా చికెన్ అయితే దొరుకుతుంది. కూరగాయలు కూడా దొరుకుతున్నాయి. అన్నీ దొరకట్లేదు కానీ ఎక్కువ దొరుకుతున్నాయి. చేపలు మాత్రం చాలా చోట్ల ట్రై చేసాం, వాల్మార్ట్లో లేవు. వేరే షాపుల్లో కూడా రకరకాల చేపలు దొరుకుతున్నాయి. చివరికైతే ఓషన్లో మాత్రం కావలసిన చేపలు దొరుకుతాయి.
Oh, they even have a they even have black tilapia here.
అంటే ఎక్కువగా ఇది చైనా వాళ్ళు నివసిస్తారు కనుక వారి చేపలు ఉంటాయనే ఉద్దేశంతోనే వెళ్ళాము. చాలా చేపలు ఉన్నాయి. దానిలో మనకు కావాల్సిన చేపలు కూడా ఉన్నాయి. అంటే మనం తినగలిగే చేపలు. చూడండి, చాలా వరకు మనం రెగ్యులర్గా ఇండియాలో తినేవి అన్నీ కాదు కానీ ఎక్కువ. ముఖ్యంగా ఏంటంటే వెరైటీ దొరుకుతున్నాయి, పెద్దవి దొరుకుతున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఫ్రెష్ కట్ చేయడం కూడా చాలా నీట్గా కట్ చేసిస్తున్నారు.
Tuna? Tuna?
ముఖ్యంగా మీరు వీలుంటే చేపలు కావాలంటే దగ్గరలో ఉన్న ఓషన్. Thank you.